శ్రీమాత్రే నమః. ఆంజనేయ స్వామికి Panchamukha Anjaneya Swamy అనే పేరు ఎలా వచ్చిందో తెలుసా? ఒకసారి రామ లక్ష్మణులు రావణాసురుడు యుద్ధం చేస్తే రావణాసురుడు వాళ్ళ తాలూకా రామలక్ష్మణులను తట్టుకోలేక మహిరావణ్ణి కోరుతాడు. అప్పుడు మహిరావణుడు ఏం చేస్తాడు? రామలక్ష్మణులను అపహరించి పాతాళ లోకంలో దాచివేస్తాడు మేడం. ఆంజనేయ స్వామి రామలక్ష్మణుల కోసం వెతుకుతూ ఉంటాడు. అప్పుడు ఆంజనేయ స్వామికి మహిరావణుడు ఎక్కడో దాచిపెట్టాడు పాతాళంలో అని చెప్పి తెలుసుకొని వెంటనే Panchamukha Anjaneya Swamy రూపం దాలుస్తాడు. అందులో ఒక ముఖం ఆంజనేయుడిది కాక ఇంకొకటి గరుడ, వారాహ, హయగ్రీవ, నరసింహాదులు కలిసి Panchamukha Anjaneya స్వామిగా అవతారం ఎత్తి ఒకేసారి ఆ ఐదు పాతాళంలో ఉన్న ఐదు దీపాలను ఒకేసారి విచ్ఛిన్నం చేసి రామ లక్ష్మణులు కాపాడుకుంటాడు అనమాట. అందుకే ఆంజనేయ స్వామికి Panchamukha Anjaneya Swamy అని పేరు పెట్టింది. ఈ ఆంజనేయ స్వామి ఫోటోలో ఇంట్లో ఉంటే ఎలాంటి భూతశక్తులు కూడా దరిచేరవని చెప్పి శాస్త్రం చెప్తుంది. ఈ Panchamukha Anjaneya Swamy vishnumurthy అంశలో జన్మించాడు. Panchamukha Anjaneya స్వామిని పూజించాలి అంటే రామనామం జపిస్తే వెంటనే Panchamukha Anjaneya Swamy ప్రసన్నమవుతాడు.